శివ ప్రేమగా నవ్వుతూ బిందు చెవులకి జూకాలని పెడుతూ ఉంటాడు. దూరం నుండి వస్తున్న గోరెంటాకు అది గమనించి అపూర్వకి చెప్తుంది. ఎక్కడా ఎక్కడా అని అంటూ ఉండగా, అదిగో చూడు వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉన్నారో అంటూ బిందుని మరొక వ్యక్తిని చూపిస్తూ ఉంటుంది గోరెంటాకు. కానీ అక్కడ బిందు మాత్రమే కనబడుతుంది అపూర్వతో. ఎక్కడా ఒక్కతే ఉంది కదా అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు, ఇంత దాకా ఇద్దరున్నారు అని అంటూ ఉంటుంది గోరెంటాకు. చెప్తా దాని పని అంటూ అపూర్వ బిందు దగ్గరికి వెళ్తుంది. దండం పెట్టుకుంటున్నట్టు యాక్టింగ్ చేస్తున్న బిందుని, ఏంటి ఎవరితో ఉన్నావు, ఇప్పటిదాకా నీ పక్కనున్న వాడెవడు అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. నా పక్కన ఎవరున్నారు అత్తయ్య, ఎవరూ లేరు, నేనే దండం పెట్టుకుంటున్నాను అని అనడంతో, ఇంతసేపు గుళ్ళో నా పక్కన ఉన్న నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు, అక్కడ ఎలా మాయమయ్యావు అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. అది ఇక్కడ దండం పెట్టుకుంటే చదువు బాగా వస్తుందని మా ఫ్రెండ్ చెప్పింది, అందుకే ఇలా వచ్చా అని అబద్ధం ఆడేస్తుంది బిందు. ఓహో, ఎంత బాగా అబద్ధాలు ఆడుతున్నావే అని అపూర్వ అనగానే, లేదత్తయ్య, నా మీద మీకు అనుమానం ఉంది కాబట్టి మీరు అలా అనుమానిస్తున్నారత్తయ్య, అంతే, నేనే తప్పు చేయలేదత్తయ్య, నన్ను నమ్మండి ప్లీజ్ అని అంటూ అమ్మవారి వైపు తిరిగి, ప్లీజ్ తల్లి, మా అత్తయ్య నన్ను మునుపటిలాగా నమ్మాలి, ప్రేమగా చూసుకోవాలి అని అంటూ అపూర్వ ఇంకా ఏమీ మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చెట్టు చాటు నుండి ఇదంతా వింటున్న శివ, అమ్మయ్య తెలివిగా తప్పించుకున్నావు, లేదంటే మొన్న కొట్టిన దెబ్బలే నాకు గుర్తున్నాయి అని భయపడుతూ ఉంటాడు. చెప్తా దీని సంగతి అని అపూర్వ అంటూ గోరెంటాకుని తీసుకుని వెళ్ళిపోతుంది. మరోవైపు పూరి, శివ, శారద, భూమి అందరూ మెట్లపై కూర్చోగా గగన్ ప్రసాదం తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాడు. ఇక అందరూ సైలెంట్గా ప్రసాదం తీసుకోగా ఒక పూరి మాత్రం ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకొని విచిత్రంగా ఫీల్ అవుతుంది. ఏంటన్నయ్య, చక్కెర పొంగలి ఉన్ను పులిహోర కలిపి కట్టించేశావా అని అంటుండగా, అవును ఆకులు వేస్ట్ అంది కానీ కలిపి కట్టేయమన్నా అని అనేస్తాడు గగన్. చూసావా ఇదేంటన్నయ్య ఇది, పులిహోర తిని పుల్లగా ఉందని చెప్పొచ్చు, చక్కెర పొంగలి తిని తియ్యగా ఉందని చెప్పొచ్చు, రెండు కలిపి తీసుకొస్తే ఎలా ఉందని చెప్పడం ఏంటన్నయ్య, ఎలా చెప్పడం అని అంటూ, ఏంటమ్మా ఇలాంటి కొడుకును కన్నావు అని శారదతో అంటూ, వీణ్ణి ఎలా భరిస్తావు వదినా జీవితాంతం అని భూమిపై జాలి పడుతుంది పూరి. దాంతో ఆహా అవునా, ఎలా భరిస్తుందో చెప్పరా అంటూ గగన్ తన మెడలోని కండువాని తీసి ఆ భూమి శారద నవ్వులకు కారణమైన పూరిని కొట్టడానికి పరుగులు తీస్తూ ఉంటాడు. పూరి పారిపోతూ ఉంటుంది. అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అందరూ ఒక చోటికి చేరుతారు యంగ్ మెంబర్స్. దాంతో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. ఫస్ట్ గొడవ పడుతున్న పూరి, గగన్, శివ, భూమి నలుగురు కలిసి డ్యాన్స్ చేసి ఆ తర్వాత జంటల్లాగా విడిపోయి మంచి సంక్రాంతి సాంగ్స్కి డ్యాన్స్ చేస్తూ సంక్రాంతి సంబరాలని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడే అటువైపుగా వస్తున్న బిందు అదంతా చూసి బాధపడుతూ ఉండగా శివ మెల్లిగా అక్కడి నుండి తప్పించుకుంటాడు. పక్కకి వెళ్ళి బిందుతో ఏంటి బిందు డల్గా ఉన్నావు అని అంటూ ఉండగా, ఏముంది 2 డేస్లో నీకు ఆ పూరికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, నువ్వు దాన్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటావు, నేనే కదా అన్యాయం అయ్యేది అని బిందు అంటూ ఉండగా, లేదు లేదు ఎంగేజ్మెంట్ జరిగినా మా అక్కకి నేను విషయం చెప్పి పెళ్ళాపేస్తాను, నువ్వు పండగ నాడు అలా డల్గా ఉండకు, నేను నీతో పాటు డ్యాన్స్ చేస్తా చూడు అంటూ బిందుతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు శివ. అప్పుడే అటువైపుగా వెళ్తున్న అపూర్వ అది చూసి, చీ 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 అదిగో చూసావా, భూమి తమ్ముడు శివతో కలిసి బిందు డ్యాన్స్ చేస్తుంది, వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారన్నమాట, ఇప్పుడు చెప్తా దీని సంగతి అని అంటూ అపూర్వాని వెతకడానికి వెళ్తూ ఉంటుంది గోరంటాకు. అపూర్వ కనిపించదు కానీ నక్షత్ర కనిపిస్తుంది. నక్షత్రకి మీ అమ్మ ఎక్కడా అని అడుగుతుండగా ఎందుకు అంటుంది నక్షత్ర. ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అంటూ ఉండగా నాకు చెప్పు ఫస్ట్ అని నక్షత్ర అనగానే ఆ భూమి తమ్ముడు శివ బిందు కలిసి డ్యాన్స్ చేస్తున్నారు అనగానే నిజమా అంటుంది నక్షత్ర. అవును నిజమే, మీ అమ్మకి చూపించాలని తీసుకెళ్తున్నా అంటూ ఉండగా మా అమ్మని వెతికి తీసుకెళ్లే వరకు ఆ డ్యాన్స్ పూర్తవుతుంది, మనం సాక్ష్యం కొట్టేద్దాం, ఫస్ట్ వెళ్ళి వీడియో తీద్దాం అని అంటూ ఉంటుంది నక్షత్ర. పద అని ముందుకు కదులుతుంది గోరెంటాకు. మరోవైపు పూరి కూడా శివాని వెతుకుతూ వస్తూ ఉంటుంది. ఇక వెళ్తున్న ఆ నక్షత్ర భూమిని గుద్దేస్తుంది. భూమి ఎవరా అని చూసేసరికి నక్షత్ర, ఛీ నీకు అసలు బుద్ధి లేదే, ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలీదా, నాన్న అలా నువ్వు చచ్చిపోయావని చెప్పినా కూడా మొగుడితో డ్యాన్స్లు వేస్తున్నావు, అసలు నీకు సిగ్గులేదు అని అంటూ ఉండగా నక్షత్రాన్ని కోపంగా చూస్తూ ఉంటుంది భూమి. ఇదే చాలదన్నట్టు డబ్బున్న వాళ్ళ ఇళ్ళకి కన్నాలు వేయడం, వాళ్ళని పటాయించడమే వీళ్ళ పని అనుకుంటా. వీడు కూడా అంతే, శివ కూడా మా బిందుతో డాన్స్ చేస్తున్నాడు అని నక్షత్ర అనగానే ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది భూమి. ఏంటా నీ తమ్ముడు నా భూమి బిందుతో కలిసి డ్యాన్స్ చేస్తున్నాడట అని అనగానే అలా ఎందుకు చేస్తాడు నా తమ్ముడు, అలా చేయడు అంటూ ఉండగా నువ్వు పత్తిత్తు వాడో ఎత్తలేని పత్తిత్తా, అలాగే చేస్తున్నాడంట, చూపిస్తా పద అని నక్షత్ర అనగానే నిజమా అంటుంది భూమి. అప్పుడు గోరెంటాకు తొడగొట్టి మరీ చెప్తూ ఉంటుంది, అవును శివ బిందు డ్యాన్స్ చేయడం నేను చూసా, పద చూపిస్తా అంటూ భూమిని వెంట పెట్టుకుని వెళ్తూ ఉంటారు నక్షత్ర గోరెంటాకు. వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడకుండా భూమితో అదిగో చూడు అని అంటుండగా అక్కడ పూరి శివ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందంటే పూరి శివాని వెతుక్కుంటూ వచ్చే టైంలో బిందు అది చూసి పూరి వస్తుంది అని అనడంతో భయపడుతూ ఉంటాడు శివ. అప్పుడే భూమి నక్షత్ర గోరెంటాకు కూడా రావడంతో శివ కంగారుగా బిందుని దాచేసి పూరితో డాన్స్ చేస్తూ ఉంటాడు. అది చూసి భూమి కోపంగా గోరెంటాకు చెంప పగలగొడుతుంది. ఇంకొకసారి నా తమ్మునిపై అభాండాలు వేస్తే రెండో చెంప కూడా పగులుతుంది. నక్షత్ర నువ్వు మంచి మర్యాద తెలియని దానివి కాబట్టి నిన్ను వదిలేస్తున్నా అంటూ వెళ్ళిపోతుంది భూమి. కానీ నక్షత్ర గోరెంటాకు మరో చెంప పగలగొట్టి నీ వల్ల నేను అవమానాల పాలయ్యా అంటూ వెళ్ళిపోతుంది. మరోవైపు కర్రసాము పోటీలు స్టార్ట్ అవుతాయి. శరత్చంద్ర ఎదుటివారిపైన విరుచుకుపడి విజయం సాధిస్తాడు. ఈసారి కూడా శరత్చంద్ర గారే విజయం సాధించారు. ఈ పోటీల్లో విశేషం ఏంటంటే పోటీల్లో గెలిచిన వారు ఓడిన వాళ్ళకి ఏదైనా చెప్పచ్చు, ఓడిన వాళ్ళు గెలిచిన వారు చెప్పింది చేయాలి. అందుకే శరత్చంద్ర గారు చెప్పిన మాట వినాలని చాలామంది శరత్చంద్ర గారితో పోటీ పడాలని ట్రై చేస్తారు. కానీ శరత్చంద్ర గారే ప్రతిసారి విజయం సాధిస్తున్నారు. శరత్చంద్ర గారిని ఓడించే వాళ్ళే లేరా? శరత్చంద్ర గారు మాట వినాలి, వినేలా చేసేవాళ్ళే లేరా? ఈసారి కూడా శరత్చంద్ర గారిదే నా విజయం అని అంటూ ఉంటాడు ఒక వ్యక్తి మైక్లో. అప్పుడే గగన్ కారెక్కుతూ అదంతా వింటూ ఆగిపోతాడు. కర్రసాము పోటీల్లో విజయం ఎవరిదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.